మాట్లాడండి.
ఈరోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 81వ జయంతి. తను అతి పిన్న వయస్కులో భారతదేశ చరిత్రలోనే 41 సంవత్సరానికంతా ప్రధానమంత్రి అయి, ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలోనే అత్యధిక మెజారిటీ 414 సీట్లతో ప్రధానమంత్రి ఎవరైనా అయినారంటే అది రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారిని ఈరోజు భారతదేశం యావత్తు స్మరించుకుంటూ ఉంది. తను చేసిన సేవలు భారతదేశానికి అంత విలువైనవి. రాజీవ్ గాంధీ గారు ఒక పర్యాయం 1984లో తన తల్లి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు చనిపోయిన తర్వాత 84 నుంచి 89 వరకు ప్రధానమంత్రిగా ఉన్నారు. అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారత అభివృద్ధిలో పాల్పంచుకున్నారు. తర్వాత 91లో ఎన్నికల ప్రచారంలో భాగంగా, మధ్యంతర ఎన్నికలు వస్తే ఎన్నికల ప్రచారంలో భాగంగా తమిళనాడు శ్రీపెరంబుదూరులో పబ్లిక్ సమావేశంలో మాట్లాడుతుండగా అక్కడ LTTE వల్ల హత్యకు గురయ్యారు. అప్పుడు కూడా భారతదేశం కోసం తను తీసుకున్న నిర్ణయాల వల్ల హత్యకు గురైనారే తప్ప, అంతటి అపాయం ఉందని తెలిసినా దేశానికి మంచి జరుగుతుందంటే ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం వెనకాడదు అనే దానికి అదొక నిదర్శనం. అలాగే భారతదేశంలో యువతకు ప్రాధాన్యం ఇచ్చి యువకులు రాజకీయంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందాలని 21 సంవత్సరాల ఓటు హక్కున్న వయస్సును 18 సంవత్సరాలకు తగ్గించి యువతను ప్రభావితం చేశారు. అలాగే మహిళలకు 33% రిజర్వేషన్ నామకే వాస్తే ఉండింది. దాన్ని అమల్లోకి తీసుకొచ్చి మహిళల పట్ల తన అంకితభావాన్ని, మహిళల అభివృద్ధిలో తను చొరవ చూపించారు. అలాగే పరిశ్రమలు, సమాచార సమాచార విషయాలను రాజీవ్ గాంధీ గారి హయాంలోనే భారతదేశంలో ముందుకొచ్చే టెలికమ్యూనికేషన్ కానీ, టీవీలు కానీ, కంప్యూటరైజ్ కానీ ప్రతి ఒక్కటి సమాచార విషయాలు మొత్తం రాజీవ్ గాంధీ గారి హయాంలోనే భారతదేశంలో అభివృద్ధి చెందింది. అంతవరకు టెలిఫోన్లు కూడా చాలా మందికి లేవు, ల్యాండ్లైన్లు కానీ అట్లాంటివన్నీ. అంతకంటే ఎక్కువగా భారతదేశంలో యువత పట్ల ఆ కమ్యూనికేషన్ అనే దాంట్లో సమాచార హక్కు, సమాచార సాధనాలు, కంప్యూటర్లు, వాటిని మిక్కిలి భారతదేశంలో అవసరం. ప్రపంచ దేశాలంతా అభివృద్ధి చెందాయి, భారతదేశం ఇంకా వెనకంజలో ఉందని దాన్ని తీసుకొచ్చి భారతదేశ అభివృద్ధిలో పాల్పంచుకున్నారు. అలాంటి ఘన చరిత్ర కలిగిన రాజీవ్ గాంధీ గారు ఈ మధ్య మన మధ్యలో లేరు కాబట్టి భారతదేశం అంతా శోకసంద్రంలో ఉంది. ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, అది అందరికీ తెలిసిన విషయం కాదనుకుంటా బహుశా. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారు బీజేపీ ప్రతిపక్ష నేత అనారోగ్యంతో, గుండెకి సంబంధించిన అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వాజ్పేయి గారికి కూడా విషయం చెప్పకుండా అమెరికాలో మంచి అత్యున్నత వైద్యశాలలో అపాయింట్మెంట్ తీసుకొని ఫ్లైట్ టికెట్ బుక్ చేయించి, మీరు అక్కడికి రండి పని ఉండాలని చెప్పి తనకు కూడా చెప్పకుండా అమెరికాకి పిలిపించి అక్కడ వైద్యం చేయించి తన వ్యక్తిత్వాన్ని, మానవత్వాన్ని చాటుకుని వాజ్పేయి గారికి వైద్యం అందించారు రాజీవ్ గాంధీ గారు. అక్కడికి పోయే వరకు కూడా వాజ్పేయి గారికి కూడా తెలియదు, అంతటి సహృదయులు రాజీవ్ గాంధీ గారు. అలాంటి ప్రతిపక్ష నేత అయినా అది పార్టీల వరకే, రాజకీయాల వరకే, అది జీవితాలంతా ప్రతిపక్షం కాదు అని నిర్ణయం తీసుకునేటటువంటి ఉన్నతమైన భావాలు కలిగిన గాంధీ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా రాజీవ్ గాంధీ గారు ఎనలేని వ్యక్తి. అలాంటి హృదయం ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ఈ మధ్య ఈ బీజేపీ వాళ్ళు చేస్తున్న కుటిల రాజకీయం ఏదైతే ఉందో, ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ వాడుకొని ప్రతిపక్ష నేతల మీద కేసులు పెట్టడం కానీ, నిన్ననగా స్వతంత్ర దినోత్సవం రోజు ప్రతిపక్ష నేతగా కనీస గౌరవం ఇవ్వకుండా మా రాహుల్ గాంధీ గారిని వెనక నుంచి రెండో వరుసలో కూర్చొని పెట్టడం ఏంది? కనీసం రాజకీయ నాయకులు కూడా లేని వరుసలో. అలాంటి కుటిలత్వము ప్రస్తుత బీజేపీ ప్రభుత్వానికి ఉంది. అలాగే కర్ణాటకలో గత ప్రభుత్వంలో జరిగిన స్కాముల్లో చాలా కేసులు ఉన్నాయి బీజేపీ ప్రభుత్వ పాలకుల పైన. అవన్నీ గాలికి వదిలేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలను దెబ్బతీయాలా, వాటిని ఇబ్బంది పెట్టాలనే దురాలోచనతో అక్కడున్న సీఎం సిద్ధరామయ్య గారి పైన విచారణకు గవర్నర్ ద్వారా ఆదేశాలు ఇప్పించడం రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం. ఇది బీజేపీ కుటిలత్వానికి నిదర్శనం. ఇలాంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు దేశమంతా తిరిగి ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. ప్రజలు కూడా మొన్న జరిగిన ఎలక్షన్లో భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మళ్ళీ భారతదేశం బాగుపడుతుందని అర్థం చేసుకున్నారు. అలాగే 400 పార్ అనేటటువంటి బీజేపీ పొగరు తగ్గి 200 స్థానాలకు పడిపోయింది. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకతను భారతదేశ ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ గమనించి ఆదరిస్తారు. ఆ విధంగా రాబో రోజుల్లో దివంగత నేత మన రాజీవ్ గాంధీ గారి కుమారుడు, భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారిని భారతదేశం యావత్తు ఆదరించి కాంగ్రెస్ పార్టీ ద్వారా భారతదేశాన్ని రక్షించుకోవాల్సిందిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను.